మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మాట తప్పితే ఓటు మీ చెప్పిన దమ్మునుడు జగను చెప్పిన మాట ఓ చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం రావద్దని పేద గుండకు పది పథకం పంపిణుర గడప గడపకు పులి గడపలో పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే

పేరు కహలు అసలుసబోడు ఎవడికి మెడలు ఆయన ఎదురుగా కొడుతున్నారు కొడులు రా తప్పక చెడలు నాలుగు మెతుకుల కోసం ప్రజాంజలు పత్ర చేసి గెలిచిన జత కట్టడమే గుడి కట్టడమే జగను ఎజెండా